ఈరోజు నవంబర్ 25. అంటే నవంబర్ 25 కావచ్చు, కానీ ఏంటంటే పైన మీరు కనపడకుండా చూపిస్తున్నానంటే నేను ఆకాశం చూపిస్తాను. వాస్తవానికి ఆకాశంలో ఏమైనా నక్షత్రాలు కనబడతాయేమని. సో వాతావరణం వల్ల ఏమి కనబడట్లేదు. అఫ్కోర్స్ ఆకాశంలో అయితే నక్షత్రాలు ఉంటాయి. ఈ నవంబర్ 25వ తారీఖున స్టార్ని నిలబెడతారు. అంటే స్టార్ వందనం, జెండా వందనం లాగా స్టార్ వందనం చేస్తారు. కొంతమంది ఇళ్లలో కూడా ఇంటి పైన స్టార్ పెడతారు. పైన ఇంటి పైన స్టారు, కింద బారు, భార్యాభర్తలకు వారు, వీరు తింటారు చారు, పైకి నరకానికి పోతారు. సో ఈ స్టార్ల వల్ల ఉపయోగం లేదు. ఇంకో స్టార్ గురించి చెప్పుకోవచ్చు, 7 star, 5 star, megastar, super star. ఈ స్టార్ గురించి నేను మాట్లాడుతున్నా. స్టారు అనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సూచన ఉంది. సో పాత నిబంధనలో దావీదు పెట్టిన స్టారు, వీటి గురించి నేను మాట్లాడను, కానీ అసలు సబ్జెక్ట్కి వచ్చేద్దాం. చిన్న విషయం, స్టారు మనం పెడతాం కాదు, మనకి స్టార్ పెట్టాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక్కొక్క స్టార్ పెడతారు. అతను చేసినటువంటి ఘనత కొరకు ఆయనకి ఒక్కొక్క స్టార్ పెరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క ప్రత్యేకత పెరుగుతూ ఉంటుంది పోలీస్ వ్యవస్థలో. మనమే స్టార్ లాగా వెలగాలి. మనం స్టార్ వెలిగించేది ఏంది అంటే, అయ్యగారు మీరు మరి స్టార్ పెట్టద్దు అంటారా? దాని గురించి వేరేగా మాట్లాడుకుందాం. స్టార్ పెట్టండి సంతోషంగా, ఏం కాదు, తప్పేం కాదు, పెట్టుకోండి. కానీ స్టారు మనం ఇంటి మీద ఎంత పెద్ద పెట్టాము, ఏ కలర్ పెట్టాము, చర్చికి మన చర్చికి ఎంత పెద్ద పెట్టాము, మన వీధి అంతా పెట్టామా, లేకపోతే మన గ్రామం అంతా పెట్టామా, మన చర్చి అంతా పెట్టామా, మన ఊరంతా పెట్టామా, ఎన్ని రోజులు పెట్టాము, ఎంత పెద్ద స్టార్ వెలిగింది మంది, ఇది కాదు కథ. అసలు కథ ఏంటంటే, దానియేలు గ్రంథంలో బుద్ధిమంతులైతే ఎలా ఉంటారు? ఆకాశ మండలమందు వెలిగేటువంటి జ్యోతుల్లాగా ఉంటారు నీతిమంతులు. ఎవరు అనేకులను త్రిప్పుతారు. మనం అనేకులను మనం క్రీస్తు వైపు త్రిప్పగలిగితే మనమే స్టార్స్. దేవుని వైపు త్రిప్పగలిగితే మనం స్టార్స్. మన వల్ల దేవుని రాకుండా మనమే అడ్డుబండగా, స్టంబ్లింగ్ బ్లాక్స్గా మనమే ఉంటే ఇంక మనం స్టార్స్ ఎందుకు అవుతాం? స్టార్ పెట్టినంత మాత్రం మనం స్టార్స్ కాదు. అది స్టార్ లాగా ప్రవర్తించాలి, స్టార్ లాగా మనం వెలగాలి. అనేకులను ప్రభు వైపుకు త్రిప్పితే అప్పుడు మనం నిజమైన స్టార్లు. అది కాబట్టి ప్రభు కోరేది ఆ స్టార్ కానీ అలా వెలగాలి. కానీ పోలీసు వ్యవస్థలో ఎలాగైతే స్టార్ను పెడతారో గుర్తింపుగా మనిషికి, అతను స్టార్లుగా ఎలాగైతే వెలుగుతాడో మనము స్టార్లాగా వెలగాలి. మనం స్టార్లు వెలిగించదు కాదు. కొంతమంది పేదవారు ఉంటారు, వెలిగించలేకపోవచ్చు డబ్బులు లేక.
డబ్బులుంటే పెట్టుకోవచ్చు మీరు, ఇది కాదు ప్రాముఖ్యమైనది. కానీ మనమే దేవుని కొరకు, క్రీస్తు కొరకు Star లాగా వెలగాలి. ఆమేన్.